నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీలోని తల్లులకు మంత్రి Nara Lokesh గారు శుభవార్త చెప్పారు. తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో అందరికీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే కొంతమందికి అయితే పెండింగ్లో ఉండడం జరిగిందనమాట. అలాగే దానికి సంబంధించి మళ్ళా అప్లై చేసుకోమన్నారు. చాలామంది ఇప్పటికే అప్లై చేసుకున్నారు. అటువంటి వారికి సంబంధించిన పెండింగ్ డబ్బు ఏదైతే ఉందో దాన్ని విడుదల చేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. వివరాలేకి వెళితే, తల్లికి వందనం పథకం పెండింగ్ దరఖాస్తులకు మంత్రి Nara Lokesh గారు ఆమోదం తెలిపారు. విద్యాశాఖ పైన సమీక్షించిన ఆయన ఈ పథకానికి సంబంధించి పెండింగ్లో ఉన్న 325 కోట్ల రూపాయలు రిలీజు చేసే ఫైలు పైన సంతకం చేశారు. దీంతో త్వరలోనే విద్యార్థుల తల్లుల అకౌంట్లలో ఈ డబ్బులు జమ కానున్నాయి. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే విడుదల చేయాలని ఆదేశించారు. ఇక పైన ఏటా డిఎస్సి నిర్వహించి టీచర్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి మంత్రి Nara Lokesh గారు వెల్లడించారు. ప్రస్తుతం ఎవరికైతే అమ్మఒడి డబ్బు రాకుండా మళ్ళా మీరు అప్లై చేసి ఉంటారో అటువంటి వారందరికీ త్వరలో అయితే డబ్బు పడనుంది. మంత్రి Nara Lokesh గారు 325 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు కాబట్టి రాని వారికి త్వరలోనే మీ అకౌంట్లో డబ్బు పడుతుంది. అకౌంట్లను ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.